హలో ఫ్రెండ్స్, ఈరోజు అటుకులతో healthy ga లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు దాకా అటుకులు తీసుకొని వీటిని వేపించి పెట్టుకోవాలి. మంటని స్లిమ్లో పెట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపించి పెట్టుకోవాలి. అలాగే అరకప్పు దాకా పల్లీలు తీసుకోవాలి. వీటిని కూడా క్రిస్పీగా వేయించి పెట్టుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా వేపించిన నువ్వులు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేపించిన అటుకులు, 4 ఇలాచీలు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి వేపించిన పల్లీలు అలాగే నువ్వులు సగం మాత్రమే తీసుకున్నాను. అలాగే అరకప్పు దాకా బెల్లం తురుము వేసి మెత్తగా పొడి చేసి ఇదే బౌల్లోకి తీసుకోండి. ముందుగానే సగం పక్కకు తీసి పెట్టుకున్న నువ్వులు కూడా ఇందులోనే వేసి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మంచిగా ఒక్క తీరుగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉంది కాబట్టి లడ్డూలు చుట్టుకోవడానికి రాదండి, కాబట్టి నేను నెయ్యి యూస్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. మీకు ఈ మిశ్రమం అనేది ఇలా పొడిలా కాకుండా ముద్దలా వస్తే మాత్రం నెయ్యి వేయకున్నా సరే లడ్డూలు చేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నప్పుడు మీకు ఇలా పొడిలా కాకుండా కొంచెం ముద్ద ముద్దలా వస్తుంది, లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అప్పుడు మీరు నెయ్యి వేయకున్నా పర్వాలేదు, నచ్చితే వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. స్వీట్ తక్కువ తినే వాళ్ళకి మాత్రం నేను చెప్పిన విధంగా ఇలా అరకప్పు బెల్లం సరిపోతుంది. ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వారం రోజుల పైనే నిల్వ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత చక్కగా వచ్చాయో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.